నరసింహస్వామి జానకంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం విశిష్టత చెప్తున్నారు. శని మరియు గ్రహదోషాలను నివారించే జానకంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నరసింహుడి పేర తలచినంతనే ఉగ్రరూపం కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. స్తంభంలో నుంచి ఉద్భవించి రాక్షసుడైన హిరణ్యకశిపుడిని చీల్చి చెండాడిన వైనం గుర్తుకొస్తుంది. ఆ ఉగ్ర నరసింహుడు శాంతించిన ప్రాంతం భక్తవరదుడిగా పూజలందుకుంటున్న క్షేత్రం జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అంటారు. అష్టదిక్పాలకులతో ఏర్పడిన అష్టముఖి కోనేరు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. అష్టముఖి కోనేరు కలియుగం ప్రారంభంలో ఈ దండకారణ్యంలో ఋషులు తపస్సు చేసే సమయంలో రాక్షసులు వారికి ఆటంకాలు సృష్టించేవారు. రాక్షసుల బారి నుండి కాపాడమంటూ ఋషులు నరసింహస్వామిని వేడుకుంటే స్వామి ఆజ్ఞ మేరకు అష్టదిక్పాలకులు ఎనిమిది దిక్కులకు కాపలా ఏర్పడ్డారు. ఋషులు తపస్సు నిర్విఘ్నంగా సాగేందుకు మధ్యలో నీటి కొలనును ఏర్పాటు చేశారు. అలా ఏర్పడిన కొలను కాలక్రమంలో అష్టముఖి కోనేరుగా ప్రసిద్ధి చెందింది. శని త్రయోదశి లాంటి విశేషమైన రోజుల్లో శని దోషాలు ఉన్నవారు ఈ కోనేటిలో స్నానం చేసి గుట్ట మీద ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే గ్రహదోషాల నుంచి విముక్తి పొందుతారు అని చెప్తారు. నరసింహస్వామిని దర్శించినంత మాత్రం చేతే గ్రహదోషాలు పోతాయి అని కూడా ప్రతీతి. జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి నాభిలో సాలగ్రామాన్ని ధరించిన ఇక్కడి లక్ష్మీ నరసింహస్వామి రూపం శివకేశవుల మధ్య అభేదాన్ని తెలుపుతుంది. రుద్రుడే క్షేల క్షేత్రపాలకుడిగా ఉన్న ఈ ఆలయంలోని నరసింహస్వామిని దర్శించినంతనే గ్రహదోషాలు పోతాయి అని ప్రతీతి. ఇప్పుడు స్థల పురాణాన్ని చెప్తున్నారు. తన తండ్రి పెడుతున్న హింసల నుంచి బాలుడైన భక్త ప్రహ్లాదుడిని రక్షించేందుకు ఆ శ్రీమన్నారాయణుడే నరసింహుడి అవతారం ఎత్తుతారు. హిరణ్యకశిపుడిని సంహరించిన అనంతరం స్వామి ఆ ఉగ్ర రూపంలోనే సంచరిస్తూ జానకంపేట దండకారణ్యానికి చేరుకుంటారు. అక్కడి ఆహ్లాద వాతావరణానికి ముగ్ధుడైన నారసింహుడు అక్కడే సేద తీరుతాడు. ఆ అరణ్యంలోనే తపస్సు చేసుకుంటున్న ఋషులు స్వామి ఉగ్ర రూపాన్ని చూసి భీతిల్లుతారు, భయపడతారు. అనంతరం స్వామిని మామూలు స్థితికి తీసుకొచ్చే మార్గాన్ని ఉపదేశించమని బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయిస్తారు.
బ్రహ్మదేవుడు సూచన మేరకు గండకీ నదీ తీరంలోని సాలగ్రామాన్ని తీసుకొచ్చి స్వామి నాభి దగ్గర ఉంచితే శాంతించారన్నమాట స్వామి. అక్కడే నర లక్ష్మీ నరసింహుడిగా వెలిశారని స్థల పురాణం చెప్తోంది. లక్ష్మీ నరసింహుడి ఆలయానికి క్షేత్రపాలకుడిగా ఉమామహేశ్వరుడు ఉండటం విశేషం. లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటే శని దోషాలు పోతాయి అని ప్రతీతి. అందుకే శనివారంతో కూడిన అష్టమి అమావాస్య తిథుల్లో వేల సంఖ్యలో భక్తులు స్వామిని దర్శించుకుంటారు. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఏటా మాఘశుద్ధ అష్టమి నుంచి మాఘశుద్ధ ప్రతిపద వరకు లక్ష్మీ నరసింహస్వామికి వార్షిక బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వీటిని సాక్షాత్తు బ్రహ్మదేవుడే తన స్వహస్తాలతో ప్రారంభించారని చెప్తారు. అధ్యయన ఉత్సవంతో ప్రారంభమైన ఈ సంబరాలు చక్రతీర్థంలో తీర్థ తీర్థంతో ముగుస్తాయి. ఇందులో ద్రవిడ ప్రబంధ పారాయణం, స్థపనం, మాతృకా పూజ, రక్షాబంధనం, అంకురార్పణ, శాల ప్రతిష్ట, వాస్తు హోమం, కళ్యాణం, రథోత్సవాలు ఉంటాయి. వీటిలో భాగంగానే కుస్తీ పోటీలను నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించటానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు, చేరుకుంటారు. జానకంపేటలో కొలువైన లక్ష్మీ నరసింహుడిని దర్శించుకోవటానికి రైలు, రోడ్డు మార్గాలు అందుబాటులో ఉన్నాయి. ఈ క్షేత్రం నిజామాబాద్ పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో బోధన్ బాస బాసర వెళ్ళే మార్గంలో ఉంది. రాష్ట్రం నలుమూలల నుంచి నిజామాబాద్ జిల్లా కేంద్రానికి బస్సు సదుపాయం ఉంది. అక్కడి నుంచి ఆటోల్లో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. రైల్లో వచ్చేవారు నిజామాబాద్ స్టేషన్లో దిగి రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించి స్వామిని దర్శించుకోవచ్చు. మనకి చక్కగా రూటు కూడా తెలియజేశారు. ఆ స్వామి జానకంపేట నిజామాబాద్ దగ్గర అన్నమాట. ఆ స్వామి యొక్క విశిష్టతను చక్కగా మనకి తెలియజేశారు. ఆ స్వామిని దర్శిస్తే మనకు కలిగేటువంటి లాభాలు అన్నీ కూడా అక్కడ ఆయన శాంతించిన ప్రహ్లాదుడిని మరి అనుగ్రహించి హిరణ్యకశిపుణ్ణి సంహరించి అక్కడికి వచ్చి అక్కడ శాంతించి అక్కడ ఉన్నారు అని మనకి తెలిసింది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు. లక్ష్మీ నరసింహస్వామికి జై.